మాచర్ల అంటే మొన్నటిదాకా అరాచకానికి కేర్ ఆఫ్ అడ్రస్. అసెంబ్లీ ఎన్నికల్లో హింసాత్మక ఘటనలకు రాష్ట్రమంతా మారుమోగింది మాచర్ల పేరు. అలాంటి నియోజకవర్గంలో ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. అరాచకం నుంచి మాచర్ల నియోజకవర్గం అభివృద్ధి వైపు అడుగులేస్తోంది. పల్నాడు జిల్లాలో ఇన్నాళ్లు మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి సోదరుల అనుచరుల అరాచకాలు, దౌర్జన్యాలతో నిత్యం భయభ్రాంతులకు గురైన మాచర్ల ప్రజలిప్పుడు ప్రశాంతంగా ఉందంటున్నారు. టీడీపీ ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గెలుపుతో నిత్యం అల్లర్లు, దౌర్జన్యాలతో అట్టుడికే మాచర్ల ఇప్పుడు అభివృద్ధి బాట పట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా 9 నూతన రహదారులొస్తే సీఎం చంద్రబాబు చొరవతో అందులో 4 మాచర్లకొచ్చాయి. జూలకంటి గెలిచాక సాగర్ కుడికాలువ పూడిక తీసి రైతులకు సాగునీరు అందించారు. బుగ్గవాగు ఆధునికీకరణకు ప్రతిపాదనలతో పాటు గ్రామాల్లో సిమెంట్ రోడ్లు, తాగునీటి పైప్ లైన్లకు చొరవ చూపించారు. మాచర్ల డిపోకు కొత్త బస్సులు సమకూరాయి. దీంతో రాబోయే రోజుల్లో నియోజకవర్గం మరింత అభివృద్ధి చెందుతుందని మాచర్ల ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి రౌడీలు, గూండాల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్నారు. జూలకంటి గెలుపుతో గతంలో అరాచకాలకు పాల్పడ్డ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి సోదరులతో పాటు వారి అనుచరులు మాచర్ల వీడారు. అభివృద్ధి పనులతో నియోజకవర్గంలో తన మార్కు చూపెడుతున్నారు ఎమ్మెల్యే జూలకంటి. మాచర్లను అడ్డాగా భావించి చంద్రబాబును, లోకేష్ని దమ్ముంటే తనపై పోటీ చేయాలని సవాళ్లు విసిరే మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి కోటను బద్దలు కొట్టారు జూలకంటి. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ నియోజకవర్గ సమస్యలపై అలుపెరగని పోరాటం చేస్తున్న ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి దూకుడుతో ప్రత్యర్థులకు పట్టపగలే చుక్కలు కనిపిస్తున్నాయి. మాచర్లలో గతంలో ఎమ్మెల్యేలుగా పనిచేసిన తన తల్లిదండ్రులు జూలకంటి నాగిరెడ్డి, దుర్గాంబ పేరుని నిలబెట్టేలా మాచర్లని అభివృద్ధికి కేరాఫ్గా మార్చాలని జూలకంటి బ్రహ్మారెడ్డి ప్రయత్నిస్తున్నారని నియోజకవర్గ ప్రజలు చర్చించుకుంటున్నారు.